జై పత్తిపాటి, జై జై టీడీపీ, చిలకలూరిపేట పత్తిపాటి కోట.
లాలి పత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం.
పత్తిపాటి పుల్లారావు గారి దగ్గరికి వచ్చి మేము జాయిన్ అవ్వడం జరిగింది. గతంలో మాకు మంచి సహారం అందించి మాకు 5 సంవత్సరాలు మమ్మల్ని టీడీపీలో ఉన్నప్పుడు మమ్మల్ని సహకరించారు. మేము అనివార్య కారణాల వల్ల కొంత బయటకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మేము మళ్ళీ అదే పునరావృతం చేసుకొని మా పుల్లారావు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ మంత్రిగా చూసుకొని మేమందరం ఈయన దగ్గర ఉండి మేము పాత రోజుల్లో ఎలా ఉన్నామో అలా పనిచేసుకొని ముందుకెళ్తామని సార్ ముందుగా సాక్ష్యంగా మేము కోరుకుంటున్నాం.
పత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా, మనోళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. మరి గడిచిన ఈ వారం రోజుల నుంచి చూస్తూ ఉంటే వార్డులు వార్డులు మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి అర్థమవుతా ఉంది.
వార్డులు వార్డులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఖాళీ అవుతుందంటే, చిలకలూరిపేటలో మంత్రి విడదల రజనీ గారు చేసిన అవినీతి అక్రమాలు చిలకలూరిపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందుబాటులో లేకుండా ఆమె వెళ్ళిపోవడమే కారణం. అదేవిధంగా ఇక్కడైతే ఆమె ఓడిపోయింది, మరొకసాటేసి గెలిపిద్దామని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నంగా ఆమెను గుంటూరు పంపించాడు. మరి అమాయకులు ఎవరున్నారా అని చూసి ఇక్కడ రాజేష్ నాయుడు గారిని ఇక్కడ సమన్వయకర్తగా ప్రకటించి మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి తేడా వచ్చేటప్పటికే అతన్ని ఆపి మళ్ళీ ఇంకొక అమాయక చక్రవర్తిని ఓడిపోవటానికి బలి పశువుల్లాగా కావటి మనోహర్ నాయుడు ఇక్కడ చేర్చారు. మరి ఆయన చూస్తా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎవరిని కూడా కలుపుకోకుండా అక్కడ జగన్ ఉన్నాడు, ఇక్కడ జనం ఉన్నారు, కార్యకర్తలతో పనిలేదన్నట్టుగా ఆయన ప్రవర్తన ఉంటా ఉంది. ఈ విధంగా మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో నుంచి జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి వచ్చేటప్పుడు మరి ఆ రోజే జనం ఉండారు అని అనొచ్చు కదా. ఆ రోజు అల్లా, ఆ రోజు కార్యకర్తలు, ఆ రోజు అవసరం. మరి ప్రతి ఒక్క కార్యకర్త 100 రూపాయల కాడి నుంచి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళని నువ్వు అడ్డగోలుగా మోసం చేశావు. మోసం చేసి చిలకలూరిపేట నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నిలువునా మోసం చేశామని జగన్మోహన్ రెడ్డి నీకు మేము తెలియజేస్తా ఉన్నాం. మరి చిలకలూరిపేట నియోజకవర్గంలో ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉన్నారో రాష్ట్రం మొత్తం కూడా నిన్ను తుక్కు తుక్కుగా ఓడిస్తారని చెప్పి మేము తెలియజేస్తూ మరోసారి మా పత్తిపాటి పుల్లారావు గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించి తెలుగుదేశం పార్టీకి అఖండమైన విజయం చేకూరుస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.